అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్స్కి ఇద్దరికి ఒక మంచి శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మెయిన్ టైటిల్ చూస్తున్నా ఫిట్మెంట్తో మనకి పిఆర్సీ అని చెప్పి. సో ముఖ్యంగా 51% మనకి ఫిట్మెంట్తో పిఆర్సీ అందించడానికి మనకి అమలుకు చర్యలు తీసుకోవాలని చెప్పి మనకి చెప్పడమే జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముఖ్యంగా మనకి జూలై 1, 2023 నుంచి మనకి 51% ఫిట్మెంట్కి సంబంధించి మనకి ఒక ప్రతిపాదన వెళ్ళిన నేపథ్యంలో ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకి అతి త్వరలో ఈ యొక్క పిఆర్సీ అనేటువంటిది పెన్షనర్స్కి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి అమలు చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏకీకృత పెన్షన్ పథకం యొక్క పెన్షనర్ల మధ్య వ్యత్యాసాన్ని, ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ వ్యత్యాసం తగ్గించేందుకు మనకి సమానత్వం కోసం, ముఖ్యంగా అందరు పెన్షనర్స్కి సమాన పెన్షన్ కోసం మనకి ప్రత్యేక చర్యలు అయితే తీసుకున్నట్టుగా మనకి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా మంత్రి ఇక్కడ చూస్తున్నాం, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అదేవిధంగా నేషనల్ పెన్షన్ సిస్టంలలో దేనిని ఎంచుకోవాలో నిర్ణయించుకోవడానికి మరింత గడువును కూడా మనకి ఈ యొక్క పెన్షనర్స్కి అందించడమే జరిగింది. సెప్టెంబర్ 30 వరకు మనకి గడువు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఎటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.